akkineni nagarjuna చాలా కాలం తర్వాత సోగ్గాడే చిన్నినాయన మూవీతో సూపర్ హిట్ ని అందుకున్నాడు. ఆ తర్వాత నటించిన వైల్డ్ డాగ్ ఫ్లాప్ కావడంతో మళ్లీ హిట్ కోసం ప్రయత్నిస్తున్నాడు. సోగ్గాడే చిన్నినాయనకి సీక్వెల్ ని ఆ చిత్ర దర్శకుడు కళ్యాణ్ కృష్ణ కురసాల డైరెక్షన్ లో నటిస్తూ నిర్మించాడు నాగ్. తమ కాంబినేషన్ హిట్ మ్యాజిక్ అని రిపీట్ చేస్తుందని హోప్స్ పెట్టుకున్నాడు. పాన్ ఇండియా మూవీ RRR జనవరి 7వ తేదీ రిలీజ్ ని పోస్ట్ పోన్ చేయడంతో తన కొత్త ప్రాజెక్ట్ bangarraju ని జనవరి 14న రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఈ సందర్భంగా నాగార్జున తన ప్రెస్ మీట్ లో చేసిన కామెంట్స్ టాలీవుడ్ లో సెగలు రేపుతున్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని సినిమా టికెట్ రేట్స్ ని భారీగా తగ్గిస్తూ జీవోని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. దీనిపై సినిమా పరిశ్రమలో వ్యతిరేకత వ్యక్తమైంది. మీడియా ప్రశ్నించడంతో ఈ అంశంపై స్పందించారు నాగార్జున. సినిమా స్టేజ్ మీద రాజకీయాలు మాట్లాడకూడదు, నేను మాట్లాడను అంటూనే ఏపీలో టికెట్ ధరలతో తన bangarraju సినిమాకు ఇబ్బందేమీ లేదని కామెంట్ చేశారు. ఈ కామెంట్స్ పై సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. పవన్ కళ్యాణ్ ని నాగార్జున టార్గెట్ చేశాడని తీవ్రంగా మండిపడుతున్నారు పవన్ ఫ్యాన్స్. సినిమా వేదిక మీద రాజకీయాలు మాట్లాడకూడదు అనే కామెంట్ పవన్ ని టార్గెట్ చేస్తూ చేసిన కామెంట్ అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. గతంలో రగడ ఆడియో ఫంక్షన్లో పైరసీ గురించి నాగ్ చేసిన ప్రసంగాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఎగ్జిబిటర్స్ కూడా నాగార్జునపై తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సినీ ఇండస్ట్రీకి అనుకూలంగా మాట్లాడకపోయినా పర్వాలేదు, తన సినిమాకి ఇబ్బంది లేదని మాట్లాడడం ఏమిటని నిలదీస్తున్నారు. ఈస్ట్ గోదావరి ఎగ్జిబిటర్స్ నాగ్ వ్యాఖ్యల్ని ఖండించినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మరో 2 రోజుల్లో మళ్లీ మీటింగ్ పెట్టి ఈ విషయం చర్చిస్తారట. టికెట్ రేట్స్ అంశంపై నాగార్జున మరింత క్లారిటీ ఇవ్వాలని వారు కోరుతున్నారు. నాగ్ స్పందన సమంజసంగా లేకపోతే తమ నిరసన తెలపాలని నిర్ణయించుకున్నారట. ఈ సంఘటనపై నాగార్జున ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.